Hi friends, welcome back to another episode. గత ఎపిసోడ్ లో జార్ఖండ్ నెక్సెస్ ఫోర్జ్ ని ఆన్ చేసి భూమిపైకి దండయాత్ర ప్రకటించాడు. అందరూ ఆశలు వదిలేసుకున్న టైంలో అలెక్స్ నాన్న అరియన్ జీరో ప్రోటోకాల్ అనే ప్లాన్ చెప్పాడు. ఆ యంత్రాన్ని పేల్చేయడమే ఏకైక మార్గమని. కానీ వాళ్ళు తప్పించుకునే దారిలో ఎంపైర్ సైన్యం అడ్డు వచ్చింది. అప్పుడు లిసైరా పాడిన పాటతో గతం గుర్తుకొచ్చిన ఆమె అక్క కైరా తన ప్రాణాలను పణంగా పెట్టింది. ఒక బాంబులా మారి అందరినీ కాపాడింది. చివరికి అలెక్స్ ఆ యంత్రం కోర్ ని చేతులతో తిప్పి అబ్సిడియస్ సిటాడెల్ ని పేల్చేశాడు. ఆ భారీ విస్ఫోటనం నుంచి మన హీరోలు త్రుటిలో తప్పించుకున్నారు. కానీ విలన్ జార్ఖాన్ కూడా తప్పించుకున్నాడు. ఇప్పుడు అతను పగతో రగిలిపోతూ ఉన్నాడు. యుద్ధం ఇంకా అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది. ఈ ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...? ప్రతి కథ ఒక రహస్యం.
అంతరిక్షంలో ఒక మూల నక్షత్రాల మధ్య నిశ్శబ్దంగా ప్రయాణిస్తుంది the rust bucket. దాని ఇంజన్లు చాలా తక్కువ శబ్దంతో హమ్ చేస్తూ ఉన్నాయి. లోపల వాతావరణం బరువుగా ఉంది. వారు ఒక భారీ యుద్ధం గెలిచారు. నెక్సెస్ ఫోర్జ్ నాశనమైంది. భూమి సురక్షితంగా ఉంది. కానీ ఆ గెలుపు రుచి చేదుగా ఉంది. షిప్ లోపల ఒక మూలన లిసైరా కూర్చొని ఉంది. ఆమె చేతిలో కైరా వాడిన విరిగిన కత్తి ముక్క ఉంది. ఆమె కళ్ళల్లో నీళ్లు లేవు. కానీ ఆ చూపులో అంతులేని శూన్యం ఉంది. అలెక్స్ ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఏమీ మాట్లాడకుండా ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె చివరి చూపుల్లో స్వేచ్ఛ ఉంది అలెక్స్, లిసైరా నెమ్మదిగా అంది. ఇన్నాళ్ళు ఆమె ఒక బానిస. చనిపోయే ఆ ఒక్క క్షణంలోనే ఆమె నిజంగా బ్రతికింది. అలెక్స్ తల ఊపాడు. మనం ఆ త్యాగాన్ని వృధా కానివ్వం. జార్ఖాన్ ఇంకా ఉన్నాడు. అతను గాయపడ్డ పులి లాంటి వాడు. ఇప్పుడు ఇంకా ప్రమాదకరం. కాక్పిట్ లో అర్యన్ మరియు సైఫర్ గెలాక్సీ మ్యాప్ ని పరిశీలిస్తూ ఉన్నారు. జార్ఖాన్ ఫ్లాగ్షిప్ డ్రెడ్ not radar నుంచి మాయమైంది, సైఫర్ చెప్పాడు. అతను ఎక్కడికో పారిపోయాడు అనుకుంటున్నా. అర్యన్ తల అడ్డంగా ఊపాడు. లేదు, జార్ఖాన్ పారిపోయే రకం కాదు. అతను డెడ్ స్పేస్ కి వెళ్తున్నాడు. అక్కడ పాత ఎంపైర్ భయపడి సీల్ చేసిన వాయిడ్ రిఫ్ట్స్ ఉన్నాయి. అతను ఇప్పుడు ఎలాగో ఓడిపోయాడు కాబట్టి అందరినీ తనతో పాటు తీసుకుపోవాలని చూస్తాడు. అతను ఆ రిఫ్ట్ ని పూర్తిగా తెరవబోతున్నాడు. అంటే? అలెక్స్ అడిగాడు. అంటే ఇప్పటి వరకు మనం చూసింది ఎంపైర్ సైనికులను మాత్రమే. ఇకపై మనం చూడబోయేది నరకం నుంచి వచ్చే రాక్షసులను, అర్యన్ గంభీరంగా చెప్పాడు. మనం ఒంటరిగా వాళ్ళను ఆపలేం. మనకు సైన్యం కావాలి. గెలాక్సీ అంచున వెలుతురు చొరబడని చీకటి ప్రాంతం డెడ్ స్పేస్. అక్కడ గ్రహాలు లేవు. కేవలం పగిలిపోయిన ఉల్కలు, నల్లటి పొగమంచు మాత్రమే ఉన్నాయి. జార్ఖాన్ యొక్క భారీ నౌక డ్రెడ్ not అక్కడి నిలబడి ఉంది. అది కూడా యుద్ధంలో దెబ్బతింది. దాని ఒకవైపు కాలిపోయింది. జార్ఖాన్ తన సింహాసనం మీద కూర్చొని లేడు. అతను నౌక బయట ఉన్న డెడ్ మీద నిలబడి అనంతమైన చీకటి వైపు చూస్తూ ఉన్నాడు. అతని ముఖం మీద ఉన్న మెటల్ మాస్క్ వెళ్ళిపోయింది. అతని చర్మం మీద నల్లటి నరాలు పాకుతూ ఉన్నాయి. నెక్సస్ ఫోర్స్ నాశనం అయినప్పుడు వచ్చిన బ్యాక్లాష్ అతన్ని శరీరాన్ని, మనసుని పూర్తిగా కరప్ట్ చేసింది. నువ్వు ఓడిపోయావు జార్ఖాన్, అతని తల లోపల వాయిడ్ గొంతు వినిపించింది. లేదు, నేను ఓడిపోలేదు. నేను ఇప్పుడే అసలైన ఆట మొదలు పెట్టాను. జార్ఖాన్ పిచ్చిగా నవ్వాడు. అతను తన రెండు చేతులను చీకటి వైపు చాపి ఒక ప్రాచీనమైన నిషేధించబడిన మంత్రం చదివాడు. అతని శరీరం నుంచి నల్లటి పొగలు వచ్చాయి. అంతరిక్షంలో ఒక భారీ చీలిక ఏర్పడింది. అది ఎర్రగా కాకుండా ముదురు ఉదా రంగులో ఉంది. ఆ చీలిక లోపల నుంచి భయంకరమైన శబ్దాలు వచ్చాయి. అవి అరుపులు కాదు, వేలాది గ్రహాలు ఒకేసారి పగిలిపోతున్న శబ్దం. మొదట చిన్న రాక్షసులు బయటకు వచ్చారు. తర్వాత భారీ ఆకారాలు. అవి స్పేస్ షిప్ అంతా పెద్దగా ఉన్నాయి. వాటికి నిర్దిష్టమైన రూపం లేదు. కొన్నింటికి వేలాది కళ్ళు ఉన్నాయి. కొన్నింటికి జెల్లీ ఫిష్ లాంటి టెంటికల్స్ ఉన్నాయి. అవి కాంతిని మింగేస్తూ ఉన్నాయి. అవి వాయిడ్ లార్డ్స్. ఒక భారీ రాక్షసుడు జార్ఖాన్ నౌక ముందు ఆగాడు. మాకు స్వేచ్ఛ ఇచ్చావు, ప్రతిఫలంగా ఏం కావాలి? ఆ రాక్షసుడి గొంతు టెలిపతిక్గా వినిపించింది. జార్ఖాన్ నవ్వాడు. అతని కళ్ళల్లో నుంచి నల్లటి ద్రవం కారుతూ ఉంది. నాకు ఏమీ వద్దు, కేవలం అన్ని నాశనం చేయండి. అర్యన్ని, ఆ పిల్లాడిని, వారి మిత్రులని, ఈ విశ్వంలో ఉన్న ప్రతి ప్రాణిని చంపేయండి. చివరగా శూన్యం మాత్రమే మిగలాలి. ఆ రాక్షసుడు గర్జించాడు. వాళ్ళు వేగంగా గెలాక్సీ నలుమూలలకు విస్తరించడం మొదలుపెట్టారు. ఇప్పుడు అలెక్స్ టీం మొదటి గమ్యం వాల్కరా. ఇది వాల్కరిన్స్ జాతికి చెందిన గ్రహం. ఒకప్పుడు పచ్చగా ఉండేది. ఇప్పుడు ఎంపైర్ మైనింగ్ వల్ల బూడిద రంగులో ఉంది. అక్కడ ఎంపైర్ కంట్రోల్ పోయింది. వాల్కరిన్స్ సైనికులు అయోమయంలో ఉన్నారు. వాళ్ళ మెదళ్ళలో ఉన్న చిప్స్ పనిచేయడం మానేశాయి. కానీ వారికి ఏం చేయాలో తెలియదు. నాయకుడు లేడు. రస్ట్ బకెట్ దిగగానే వేలాది మంది వాల్కరిన్స్ సైనికులు ఆయుధాలతో చుట్టుముట్టారు. వెనక్కి వెళ్ళండి, లేదంటే కాల్చేస్తాం, ఒక వాల్కరిన్ కెప్టెన్ అరిచాడు. షిప్ ర్యాంప్ దిగి లిసైరా కిందకు వచ్చింది. ఆమె ఒంటరిగా ఉంది. చేతిలో ఆయుధం లేదు. కేవలం కైరా విరిగిన కత్తి పిడిని పట్టుకొని ఉంది. నేను లిసైరా, కైరా సోదరిని. ఆమె గొంతు గట్టిగా వినిపించింది. కైరా పేరు వినగానే సైనికుల్లో కలవరం మొదలైంది. కైరా వారి లెజెండ్. కైరా ఎక్కడా? కెప్టెన్ అడిగాడు. ఆమె చనిపోయింది, లిసైరా చెప్పింది. ఎంపైర్ కోసం కాదు, మన కోసం చనిపోయింది. జార్ఖాన్ మనల్ని బానిసలుగా చూశాడు. కానీ నా సోదరి ఆ సంకెళ్లను తెంచింది. ఇప్పుడు మనం స్వేచ్ఛగా ఉన్నాం. స్వేచ్ఛ? కెప్టెన్ నవ్వాడు. మనకు ఇల్లు లేదు, ఆహారం లేదు, ఇప్పుడు ఎంపైర్ కూడా లేదు. మనం ఎలా బ్రతుకుతాం? మనం బ్రతకడం కోసం కాదు, పోరాడడం కోసం పుట్టాం, లిసైరా అరిచింది. ఆమె ఆ విరిగిన కత్తిని పైకి ఎత్తింది. జార్ఖాన్ ఇప్పుడు వాయిడ్ రాక్షసులను వదిలాడు. వాళ్ళు వచ్చి మన పిల్లలను తినేస్తారు. మనం ఇక్కడే ఉండి చనిపోదామా, లేక కైరా చూపిన దారిలో నడిచి ఆ రాక్షసులను అంతం చేసి మన గౌరవాన్ని తిరిగి పొందుదామా? సైనికులు మౌనంగా ఉన్నారు. అప్పుడు అలెక్స్ లిసైరా పక్కన వచ్చి నిలబడ్డాడు. అతని చేతిలో లాకెట్ ప్రకాశిస్తూ ఉంది. నేను బ్యాలెన్స్ కీపర్ని. నేను మీకు మాట ఇస్తున్నాను. ఈ యుద్ధం గెలిచాక వాల్కరా గ్రహం మళ్ళీ పచ్చబడుతుంది. పోర్టల్స్ ద్వారా నేను మీ గ్రహానికి ప్రాణం పోస్తాను. ఇది నా వాగ్దానం. కెప్టెన్ అలెక్స్ కళ్ళల్లోకి చూశాడు. అక్కడ అబద్ధం లేదు. అతను తన కత్తిని నేలకు కొట్టాడు. తర్వాత మోకరిల్లాడు. వాల్కరిన్ సైన్యం మీ వెనుక ఉంది. అది చూసి మైదానంలో ఉన్న పదివేల మంది సైనికులు ఒకేసారి మోకరిల్లారు.
వాల్కరా వాల్కరా అని నినాదాలు ఆకాశాన్ని తాకాయి. లిసైరా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చూస్తున్నావా అక్క, నీ సైన్యం సిద్ధంగా ఉంది. తర్వాత గమ్యం ఇథీరియా. ఇది గాలిలో తేలియాడే ద్వీపాలు ఉన్న ఒక రహస్య ప్రదేశం. సెలెనరీ నాశనమయ్యాక చంద్రవీర్ మిగిలిన ప్రజలకును తీసుకొని ఇక్కడికే వచ్చాడు అని ఆర్యన్ ఊహించాడు. వాళ్ళు అక్కడికి చేరుకోగానే వారి ఊహ నిజమైంది. మేఘాల మధ్య అందమైన కాంతి నగరాలు మళ్లీ కట్టబడుతూ ఉన్నాయి. చంద్రజాతి ప్రజలు ఓడిపోలేదు, వాళ్ళు పునర్నిర్మాణం చేస్తూ ఉన్నారు. షిప్ ల్యాండ్ అవ్వగానే చంద్రవీర్ ఎదురు వచ్చాడు. అతను అలెక్స్ ని చూడగానే ఒక తండ్రి కొడుకును చూసినట్లు దగ్గరకు తీసుకున్నాడు. నువ్వు బ్రతికే ఉన్నావు, అది చాలు. తర్వాత అతని చూపు ఆర్యన్ మీద పడింది. ఇద్దరు మిత్రులు ఇన్నేళ్ల తర్వాత కలుసుకున్నారు. ఆర్యన్ నడవలేకపోతున్నాడు, కానీ చంద్రవీర్ అతన్ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. నిన్ను ఆ నరకంలో వదిలేసినందుకు నన్ను క్షమించు మిత్రమా, చంద్రవీర్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. నువ్వు వదిలేయలేదు చంద్రవీర్, నువ్వు నా కొడుకును కాపాడావు, అది చాలు, ఆర్యన్ నవ్వాడు. అలెక్స్ ముందుకు వచ్చాడు. చంద్రవీర్ గారు, మనకు సమయం లేదు. జార్ఖాన్ వాయిడ్ ని వదిలాడు. చంద్రవీర్ ముఖం గంభీరంగా మారింది. నాకు తెలుసు, మా ద్రష్లు ఆ చీకటిని చూశారు, అది తుఫానులా వస్తూ ఉంది. అప్పుడు అలెక్స్, మాకు మీ మ్యాజిక్ కావాలి. వాల్కరిన్స్ బలం ఉంది, కానీ వాయిడ్ ని ఎదుర్కోవాలంటే మీ రూన్స్, మీ షీల్డ్స్ కావాలి, అలెక్స్ అడిగాడు. మా ప్రాణం ఉన్నంత వరకు ఈ లోకాన్ని కాపాడుతాం. చంద్రవీర్ తన స్టాఫ్ ని ఎత్తాడు. మూన్ వాకర్స్ అందరూ యుద్ధానికి సిద్ధం అని నినాదాలు చెప్పాడు. చివరగా సైఫర్ తన పాత కాంటాక్ట్స్ ని వాడాడు. జైరోస్ అండర్ పోర్ట్ లో ఉన్న స్మగ్లర్స్, పైరేట్స్, దొంగలు అందరికీ ఒక మెసేజ్ పంపాడు. ఎంపైర్ పడిపోయింది, కానీ వాయిడ్ వస్తుంది. అది వస్తే దొంగలించడానికి ఏమీ మిగలదు. బ్రతకాలనుకుంటే ఇథీరియాకి రండి, అక్కడ బంగారం కంటే విలువైనది దొరుకుతుంది, స్వేచ్ఛ. మొదట్లో ఎవరు రాలేదు, కానీ ఒకరోజు ఇథీరియా ఆకాశంలో వందల కొద్ది వింతైన తుప్పు పట్టిన మోడిఫై చేసిన షిప్స్ కనిపించాయి. వాటికి నాయకుడు ఐరన్ క్లా అనే ఒక నాలుగు చేతులు ఏలియన్. అతను దిగి వచ్చి అలెక్స్ ని చూసి నవ్వాడు. నువ్వేనా ఆ చిన్న బ్యాలెన్స్ కీపర్? నీ గురించి చాలా విన్నాం. ఎంపైర్ ని దెబ్బ కొట్టావంట. మాకు ఎంపైర్ అంటే పడదు, కానీ ఫ్రీగా పని చెయ్యం. మీకు ఏం కావాలి? అలెక్స్ అడిగాడు. మాకు జైరోస్ మీద పూర్తి కంట్రోల్ కావాలి. ఎంపైర్ ట్యాక్స్ ఉండకూడదు, ఐరన్ క్లా డిమాండ్ చేశాడు. ఒప్పుకున్నాడు. అలెక్స్ వెంటనే అన్నాడు, యుద్ధం గెలిస్తే జైరోస్ మీదే, కానీ ఓడిపోతే ఏమీ మిగలదు. ఐరన్ క్లా అలెక్స్ ని మెచ్చుకున్నట్లుగా చూశాడు. డీల్. ఇథీరియా ఆకాశంలో ఇప్పుడు ఒక అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. ఒకవైపు వెండి రంగులో మెరుస్తున్న మూన్ వాకర్స్ మ్యాజిక్ షిప్స్, మరోవైపు క్రమశిక్షణతో నల్లటి లోహంతో ఉన్న వాల్కరిన్ ఫైటర్ జెట్స్, ఇంకోవైపు రంగురంగుల వింత ఆకారంలో ఉన్న పైరేట్ స్క్రాప్ షిప్స్. ఈ మూడు వేర్వేరు జాతులు, ఎప్పుడు ఒకరినొకరు చంపుకునే వాళ్ళు ఇప్పుడు ఒకే జెండా కింద నిలబడ్డారు. అలెక్స్ ఒక ఎతైన వేదిక మీద నిలబడ్డాడు. అతని పక్కన లిసైరా, అరియన్, చంద్రవీర్, సైఫర్ ఉన్నారు. అతను మైక్ తీసుకున్నాడు. అతని గొంతు వణకడం లేదు. ఇప్పుడు అతను కాలేజీ స్టూడెంట్ కాదు, అతను ఒక కమాండర్. సోదరులారా, అలెక్స్ గొంతు లక్షల మందికి వినిపించింది. మనం వేర్వేరు లోకాల నుంచి వచ్చాం, మన మధ్య గొడవలు ఉన్నాయి. కానీ ఈ రోజు మన శత్రువు ఒక్కడే. వాడు మన గతాన్ని కాదు, మన భవిష్యత్తుని మింగేయాలని చూస్తున్నాడు. వాయిడ్ రాక్షసులను భయం తెలియదు, దయ తెలియదు. కానీ మనకు తెలుసు మనం దేనికోసం పోరాడుతున్నామో మనకు తెలుసు. మన ఇళ్ల కోసం, మన పిల్లల కోసం, మన స్వేచ్ఛ కోసం. ఈ రోజు మనం పారిపోం, ఈ రోజు మనం నిలబడ్డాం. ఈ రోజు ఆ చీకటిని వెనక్కి తరిమి కొడదాం. అప్పుడు లక్షల గొంతులు ఒకేసారి నినాదించాయి. ఆ శబ్దానికి ఆకాశం దద్దరిల్లింది. సరిగ్గా అప్పుడే ఇథీరియా ఆకాశం రంగు మారింది. నీలి రంగు పోయి ముదురు ఉదారంగుకు వచ్చింది. మేఘాలు సుడిగుండంలా తిరగడం మొదలుపెట్టాయి. అంతరిక్షం నుంచి ఒక భారీ చీలిక తెరుచుకుంది. ఆ చీలికలో నుంచి వేలాది వాయిడ్ రాక్షసులు మరియు జార్ఖాన్ యొక్క దెబ్బతిన్న డ్రెడ్ not బయటకు వచ్చాయి. జార్ఖాన్ గొంతు ఆకాశం నుంచి వినిపించింది. ఒక ఉరుములాగా అంతం మొదలైంది. అలెక్స్ తన లాకెట్ ని గట్టిగా పట్టుకున్నాడు. అది సూర్యుడిలాగా వెలిగింది. అతను తన కత్తిని గాలిలోకి ఎత్తాడు. అటాక్! యుద్ధ భేరి మోగింది. ఇంతటితో ఈ ఎపిసోడ్ థర్టీన్ పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.